హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పావులే నాకు నీతులు, పోయి నీ పని నువ్వు చూసుకో. ఇప్పుడు నేను పని చేస్తూ కూర్చుంటే రేపు పొద్దున్న పనికి వెళ్ళలేను. ఇప్పుడు నాకు ఎవరు తెచ్చిస్తారు డబ్బులు? మీ బాబు తెస్తాడా? మా బాబు ఉంటే ఈరోజు మీ చేత ఎందుకు నేను మాట అనిపించుకుంటాను? పిల్లల్ని ఎంత బాగా చూసుకున్నాడు సూర్య, గుర్తు రాలేదా మీకు అని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఇది కూడా నాకు నీతులు చెప్తుంది, చెప్తాను దీని సంగ అందరి సంగతి అనుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. చా ఏంటో ఈయన ఇంత కోపంగా మాట్లాడుతున్నారు. మీ గురించి అందరూ చెడుగా అనుకుంటారు. ఆ విషయం ఎందుకు ఈయనకు అర్థం కావటం లేదు అనుకుని లోపలికి వెళ్ళిపోయింది సుజాత. అందరికీ టీ పెట్టి మజ్జిగ చేసింది దేవి. మరో స్టవ్ పై రైస్ పెట్టేసి మహా రూమ్కి వచ్చింది. బెడ్ మీద సొమ్మసిల్లి పడుకున్న మహాన్ చూడగానే ఏంటి ఎప్పుడూ లేనిది ఇంతసేపు నిద్రపోతుంది, ఏ టైంకి పడుకున్నా నాలుగు గంటలకే లేస్తుంది కదా అనుకుని నుదుటిన చేయి పెట్టి చూస్తుంది. జ్వరం ఏం లేకపోవడంతో చూసి ఊపిరి పీల్చుకొని అమ్మా మహా, మహా అత్తమ్మ అంటూ మత్తుగా కళ్ళు తెరిచి అత్తమ్మ అంటూ గబాలను లేచి కూర్చుంది. మహా ముఖం చూడగానే ఆశ్చర్యపోయింది దేవి. ఎండకు కళ్ళు కప్పలా వాచిపోవటంతో ఏమైంది మహా, కళ్ళు ఏంటి అలా ఉన్నాయి, ఏడ్చావా? చచ్చా లేదత్తమ్మా, అది పనిలో ఉండగా ఏమరపాటుగా మసాలా చేస్తూ కళ్ళు నలుపుకున్నాను అత్తమ్మ, అందుకే ఇలా వాచాయి. అది ఏం చెప్పాలో తెలియక మహా నువ్వు నా దగ్గర ఏం దాచటం లేదు కదా సూటిగానే అడిగింది. అదేంటత్తమ్మా అలా మాట్లాడతారు, మీ ఇద్దరు చూస్తే భోజనం చేయలేదు, వాడు అసలు ఇంటికి కూడా రాలేదు, నీ కళ్ళు చూస్తే ఏడ్చినట్టున్నాయి, అడిగితే మసాలా చేయి పెట్టుకున్నాను అంటున్నావు, నాకు మాత్రం ఆ మాత్రం తెలంగాణ చెప్పు, మా ఇద్దరు ఏమన్నా గొడవ పడ్డారా లాలనగా అడిగింది. నిజంగానే అలాంటిదేం లేదత్తమ్మా, అయినా మీ దగ్గర నేను ఎందుకు అబద్ధం చెప్తాను, సూర్యగారు వచ్చాక భోజనం చేద్దాం అని పడుకున్నాను అత్తమ్మ, మేము ఇద్దరం సంతోషంగానే ఉంటాం. నిజమా? నిజమత్తమ్మ. సరే ముఖం కడుక్కొని రా, కాస్త టీ తాగుదు అని బయటకు వచ్చింది. ఏ టీ పెట్టమని చెప్పి అరగంట అయ్యింది, ఎప్పుడు తెస్తావు? పని అంతా అయ్యాక తెస్తావా? లోపలికి వస్తూనే అరిచారు వీరేశం. అబ్బబ్బా ఎందుకండి అంత గట్టిగా అరుస్తారు, టీ పెట్టాను మరల మరగాలి కదా అని వంటగదిలోకి వచ్చి మజ్జిగ బాటిల్స్తో పాటు టీ ఫ్లాస్క్లో పోసిచ్చింది. ఇవన్నీ సంచిలో పెడతాను, నాలుగు గ్లాసులు సరిపోతాయా? మొత్తం ఆరు. సూర్య అక్కడే టీ తాగుతా అన్నాడు. ఆయన వచ్చారా మామయ్య? లోపలికి వస్తూనే అడిగింది మహా. వాడు మధ్యాహ్నం నుంచి షావిడి దగ్గరే కదా ఉన్నాడు. ఇసుక కంకర వస్తుందని అక్కడ బయట వాళ్ళకి వాకిలి శుభ్రం చేశాడు. అవునా, నాకు ఒక మాట అయినా చెప్పలేదు మామయ్య. షావిడి దగ్గర ఉన్నారని తెలిస్తే భోజనం అక్కడికే పట్టుకొని వెళ్ళేదాన్ని. ఆయన ఈరోజు ఏం తినలేదు మామయ్య, అవునా? నేను అడిగితే తిన్నాను అన్నాడు. సరే సరే. పని మరో అరగంటలో అయిపోతుంది. వాడికి వేడి నీళ్ళు పెట్టేయమ్మా. రాగానే కాస్త ముద్ద తిని పడుకుంటాడు. పోనీ వాడికి పంపిద్దామన్నా మీ బావగారు రాలేదు. అడిగితే నీరసం అంటూ కహాని చెప్పాడు. సమయం రాకుండా ఉండదు కదా. అప్పుడు ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని అరిచి అని సంచి తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు వీరేశం. గదిలో ఉండి ఆ మాటలు విన్న సుజాత బాధపడింది. నీరసంగా అన్నాడో లేదా బుద్ధిగా చెప్తాను అంటున్నారు నా మొగుడు. ఎందుకు ఇంటి పని చేయాలి? ఇసుక కంకర వస్తుందని మాట అయినా చెప్పకుండా ఇప్పటికిప్పుడు వచ్చేయాలి అంటే ఎలా వస్తారు? అందరూ ఈయన్నే అంటారు. నా మొగుడంటే అందరికీ వల్ల అంటే వచ్చే కొత్త కోడలి దగ్గర ఆయన్ని బాగా లోకువ చేస్తున్నారు. మా వాళ్ళు ఏం పెట్టడం లేదు కదా, అందుకే ఈ రకంగా మాట్లాడుతున్నారు అనుకుని తనలో తానే చిరాకు పడింది. అత్తమ్మ మామయ్య ఏంటి అంత కోపంగా ఉన్నారు? ఆయన కోపం మామూలే అమ్మా, ఇసుక కంకర వచ్చింది కదా, బావగారు దగ్గర లేరని కోపం అంతే. ముందు నువ్వు టీ తాగు. మీరు తాగారా అత్తమ్మ? ఆ తెచ్చుకుంటాను అని ఇద్దరు పెరటి వైపు కూర్చున్నారు. వంట ఏం చేయనత్తమ్మా? చేపల పులుసు కాస్త చికెన్ ఫ్రై కర్రీ ఉంది కదా సరిపోతుంది. రైస్ పెట్టేశాను. వంట ఏం చేయాల్సిన అవసరం లేదు. మా వాడు భోజనం చేయలేదు అన్నాడు అంటున్నారు కదా, రాగానే వాడికి అన్నం పెట్టేయ్. ఆ సరే అత్తమ్మ అని టీ తాగుతూ అసలు ఎందుకు ఆయనకి అంత కోపం వచ్చింది? కోపం వచ్చేంత పని నేనేం చేశాను? తనలో తానే బాధపడింది. రే ఏంట్రా భోజనం చేశానని నాతో అబద్ధం ఎందుకు చెప్పావు? నేను భోజనం చేయలేదు అని నీకు ఎవరు చెప్పారు నానా? మజ్జిగ తాగి నాకు టీ ఏం వద్దు నానా, పని వాళ్ళకివ్వండి. ఎవరు చెప్తారు? మహా చెప్పింది. నువ్వు భోజనం చేయలేదని బాధపడుతూ చెప్పింది. అయినా టైంకి తినాలి కదరా, తినకపోతే ఆరోగ్యం ఏమవుతుంది? అప్పుడు కానీ గుర్తు రాలేదు మామయ్య గారికి మహాపై కోప్పడిన విషయం. సూర్య, ఆ నాన్న వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు ఏదో రకంగా ఉన్నావు. అసలు ఏమైందిరా? మీ అన్నయ్య ఎక్కడికి రాలేదని బాధపడుతున్నావా? వాడు వచ్చినా రాకపోయినా పెద్ద నష్టం ఏం లేదు నాన్న. మా అన్నయ్యకి ఇప్పుడు నా అవసరం లేదు. ఎందుకంటే వాడికి నేను ఎప్పుడూ తక్కువ చూస్తాను కదా బాధగా అన్నాడు. రే ఏంట్రా ఆ మాటలు? అసలు ఏం జరిగింది? తను విన్నది అంతా తండ్రికి చెప్పుకొని బాధపడ్డాడు. ఏ నాన్న, అన్నయ్యకి అంత స్వార్థమా? మాటలెందుకు? కూలివాడిగా ఎవరు చూస్తారు? నేను నేను ఇస్తానా? ఇంకా వాడికి తిట్టడం మానేసి మా వదిన వెనకేసుకుని వస్తుంది. ఒక ముక్కలో చెప్పాలంటే డబ్బు పిచ్చి మామూలుగా లేదు. చూస్తూ ఉండి ఉంది నాన్న, ఆ భవానీ చేతిలో వీడు కోలుకోలేని దెబ్బ తింటాడు. అప్పుడు కానీ మా అన్నయ్యని నేను గుర్తుపరాను నాన్న.
వాడెప్పుడో మారిపోయాడ్రా. ఎంతలా మారిపోయాడంటే చివరికి మనల్నే మోసం చేశాడు. తన తండ్రి మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి నాన్న మీరనేది? ఏం లేదు, పని అయిపోయి వచ్చింది. నువ్వింకా ఇంటికి వెళ్ళు. భోజనం చేయలేదు కదా, నేను చూసుకుంటాను. లేదు నాన్న, ఉంటాను, ఓనర్ వస్తారన్నారు. అవునా, సరే. ఇవిగో డబ్బులు ఇరవై వేలు. ఆ ఇసుక కంకరకి ఎంతో మీ ఓనర్కి అడిగి డబ్బులు ఇచ్చేయి, సరేనా? డబ్బులు ఏం అవసరం లేదు నాన్న. ఎందుకు అవసరం లేదు? ఇసుక కంకర అన్నీ మనకి ఓనర్ గారే ఇస్తున్నారు. డబ్బుకి కాదు, ఆయన దగ్గర పనిచేస్తున్నాను కదా, ఆ అభిమానంతో ఇవన్నీ ఉచితంగా ఆయనే ఇచ్చారు. ఇల్లు పూర్తి అయ్యే వరకు సిమెంట్తో సహా ఆయనే ఇస్తానన్నారు నాన్న. కాబట్టి ఇంటికి పెద్ద డబ్బులు ఏమవు అని సూర్య అనగానే వీరేశం ఆశ్చర్యంగా చూశాడు.